హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం నల్ల కారపొడి చేయబోతున్నామండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కావలసిన పదార్థాలు: ధనియాలు ఒక కప్పు, మినప్పప్పు అరకప్పు, తొక్కతో ఉండాలండి మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, జీలకర్ర రెండు స్పూన్లు, ఎండుమిరపకాయలు ఒక పది తీసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు కారం కావాల్సిన వాళ్ళు. కరివేపాకు ఒక అరకప్పు వేసుకోండి, కావాలంటే ఒక కప్పు కూడా వేసుకోవచ్చండి. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వేసుకోవాలండి. సాల్ట్ తగినంత. స్టవ్ మీద బాణీలు పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ధనియాలు వేసి వేయించుకుందామండి. ధనియాలు ఇలా వేగిన తర్వాత ఈ వేగిన ధనియాలను ప్లేట్లో తీసుకుందామండి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇందులో మినపప్పు వేసుకుని వేయించుకుందాము. ఇలా వేగించుకొని ఇలా బాగా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలండి. మినపప్పును కూడా ఒక ప్లేట్లోకి ధనియాల్లో వేసుకుందాం. ఇందులో మరి ఒక స్పూను ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మినపప్పు వేసుకుని వేయించుకుందాం. అలా శనగపప్పును కూడా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇదే ప్యాన్లో మరి ఇంకో స్పూను ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఎండుమిరపకాయలు ఇలా వేగిన తర్వాత ఈ వేగిన ఎండుమిరపకాయలు కూడా ప్లేట్లో తీసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర కూడా వేసి వేయించుకుందామండి.
ఇలా వేయించుకున్న జీలకర్రని ప్లేట్లో తీసుకుందామండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా వేసి వేయించుకుందామండి. ఇది కూడా ఇలా బాగా వేగిన తర్వాత ఇది కూడా ప్లేట్లో తీసేసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో ఈ వేయించినవన్నీ వేద్దామండి. ఈ వేయించినవన్నీ వేసిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేయాలండి. సరిపడంత సాల్ట్ వేయాలి. ఇది మిక్సీ పట్టుకుందామండి. ఈ పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి కాగిన తర్వాత మనం పొడి చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఈ పొడిని ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇంతే అండి, నల్ల కారపొడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.